అధ్యక్షురాలు సోనియా గాంధీని ఎదిరించి సొంతంగా పార్టీ పెట్టుకొని ఆ పార్టీని మొత్తం మా రాష్ట్రమంతా విస్తరించిన ఘనత మా మహానాయకుడు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఈరోజు మా మీద ఎంతో ప్రేమ, ఆప్యాయత, గౌరవంతో మాకు ఈరోజు ఈ పదవిని ఇచ్చారు. ఎట్టి పరిస్థితిలో ఏ ఏ విభేదాలు లేకుండా, భేదాలు లేకుండా, వర్గ భేదాలు లేకోకుండా ఈ నియోజకవర్గం అంతా కలిసి పోరాడి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీని మళ్ళీ జెండా ఎగిరేయాలని చెప్పి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు మా కోసం కష్టపడ్డ నాయకులు కావచ్చు, లేకపోతే మా పల్లెల్లో అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్ కుటుంబీకులు అందరూ కష్టపడ్డ వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఈ పదవిని మంచికి వాడి నీతి నిజాయితీగా ఎమ్మిగనూరుని తీర్చిదిద్దుకుంటూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా పార్టీని గెలిపించుకొని చూపిస్తామని ఈరోజు నేను చెప్తున్నాను. చాలా ఆనందంగా ఉందండి. I'm really happy. మా జనాలు కానీ మా కుటుంబ సభ్యులు అగోండి ఇక్కడే ఉన్నారు అందరూ, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, మా నాయకులు, వీళ్ళందరి సహకారం లేనిదే ఈరోజు నాకు ఈ పదవి వస్తుందని నేను అనుకోవడం లేదు.
వైఎస్ఆర్.
వీళ్ళందరి సహకారంతో, మా పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే మా నాన్నగారు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు నాకు ఈ పదవి వచ్చింది. మూడో తరం అని కాదు, అలాంటిది ఏం ఉద్దేశం లేదు. మేము ఈ జనాలకి మా ఊరికి మంచి చేయాలనే ఒక ఉద్దేశంతోనే నేను ఈరోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. అంతకు మించి వేరే దురదృష్టం ఏం లేదు, దురుద్దేశం మీద ఏం లేదు. ఎల్లప్పుడూ అందరినీ కలుపుకొని వర్గాలు భేదాలు లేకోకుండా అందరు కుటుంబంగా చూసుకుంటూ వెళ్తామని చెప్పి ఈరోజు మా తెలియజేస్తున్నాను.